ॐ नमः शिवाय ॐ नमो नारायणाय ॐ श्रीस्वर्णाकर्षण कालभैरवाय नमो नमः नरदृष्टिनिवारणकालभैरवाय नमो नमः ॐ कालकालाय काला विद्महे कालातीताय धीमहि तन्नो श्रीस्वर्णाकर्षणकालभैरवप्रचोदयातु हरि हि ओम् మా ఛానల్కి స్వాగతం చూస్తున్న వీక్షకులకు ప్రేక్షకులకు ప్రియ కాలభైరవ భగవద్బంధులకి స్వాగతం పలుకుతూ మమ్మల్ని ఎంతగానో ఆదరిస్తూ ఉండబడినటువంటి ప్రియ సోదరీ సోదరి మండలకు అందరికీ కూడా వసంత పంచమి మాఘ పంచమి సాక్షాత్ మహా అమ్మవారి యొక్క ఆశీస్సులు అందరిపైన ఉండాలని అందరినీ విద్యావేత్తలుగా జ్ఞానవంతులుగా గుణవంతులుగా సంపన్నవంతులుగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ప్రసాదించాలని కోరుకుందాం ఒకటో తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు నుండి పదహైదు రెండు రెండు వేల ఇరవై నాలుగు వరకు పుట్టినటువంటి వారందరికీ కూడా ముందస్తుగా జన్మదిన శుభాకాంక్షలు గతంలో వివాహం చేసుకున్న వారికి వివాహ వార్షికోత్సవ శుభాకాంక్షలు ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాన్ని ఒకసారి వీక్షింపచేద్దాం మేషరాశిలో గురువు కన్యరాశిలో కేతు సంచార స్థితి ధనుసు రాశిలో కుజుడు బుధుడు శుక్ర సంచార స్థితి మకర రాశిలో రవి సంచార స్థితి కుంభరాశిలో శనచర స్వామి సుక్షేత్ర సంచార స్థితి మీనరాశిలో రాహు సంచార స్థితితో ద్వాదశ రాశుల్లో గ్రహ గమనాలు ఈ విధంగా ఉన్నాయి ఆరవ తారీఖున కుజుడు మకర రాశిలోకి ప్రవేశం పన్నెండవ తారీఖున శుక్రుడు మకర రాశిలోకి ప్రవేశం పద్నాలుగవ తారీఖున రవి భగవానుడు ఏడాది తర్వాత కుంభరాశిలోకి సంచార స్థితి అక్కడే ఉండబడినటువంటి శనితో కలిసి కలిపి రవి సంచార స్థితి ఉంటుంది కనుక ద్వాదశ రాశిలో గ్రహ గమనాల్ని అనుసరిస్తూ ఈ యొక్క పక్షం రోజుల్లో ఎలా ఉండబోతుందో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశి వారు మాఘపంచమి సందర్భంగా అమ్మవారి యొక్క ఆశీస్సులు ఎలా పొందాలో ఈ వీడియోలో సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మీనరాశిలో ఏ నక్షత్రాలు వస్తాయనగా పూర్వాభాద్ర నక్షత్రంలోని చివరి పాదం నాలుగో పాదము ఉత్తరాభాద్ర నక్షత్రంలోని నాలుగు పాదాలు రేవతి నక్షత్రం నాలుగు పాదలు కలిపితే మీనరాశి అవ్వడం జరుగుతుంది చాలామందికి పుట్టినటువంటి కాల సమయంలో డేట్ ఆఫ్ లేనటువంటి కారణం వలన పేరు యొక్క మొదటి అక్షరాన్ని అనుసరిస్తూ ఆ రాశిని తెలుసుకునే ప్రయత్నం అవుతుంది అవి ఏ అక్షరాలు ఒకసారి పరిశీలన చేద్దాం ది దుమ్ షం ఝ ధ దే దో చి అక్షరాల వలన మీనరాశి జాతకులే మీనరాశి యొక్క అధిపతి దేవగురు బృహస్పతి వీరికి ఒకవైపు ఎల శని ప్రారంభ సంచార స్థితిలో ఉండడం ఈ పంచమీ తిథి ఎందు అమ్మవారి ఆశీస్సులు ఎలా పొందగలగాలి అన్నట్లయితే పసుపు రంగుతో కూడుకున్నటువంటి గాజులు పసుపు రంగుతో కూడుకున్నటువంటి పువ్వులు శనగపప్పుతో కూడుకున్న పదార్థాన్ని చక్కెర పొంగలి పాయసం లాంటివి భక్ష్యాలు లాంటివి అమ్మవారికి నైవేద్యంగా పెట్టి భక్తులకు ప్రసాదంగా పంచడం వలన విద్య ఉద్యోగ విదేశీయాన సకల ఆటంకాలు ఎలనాటి శని కూడా శని తీవ్రత తగ్గుతుందని చెప్పి గమనించాలి రాశిలోనే రాహు సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు కనుక మీ జన్మ నక్షత్రం రోజున శనివారం రోజున అష్టమి తేదీ ఎందున కొత్త పనులకు శ్రీకారం చుట్టకపోవడం ఉత్తమ మొత్తం ధనాబాకు కుటుంబ స్థానంలో సంచార స్థితి ఉండడం వలన దయచేసి అప్పులు ఇవ్వద్దు అప్పులు తెచ్చుకోవద్దు సొంతంగా ఉండబడిన వాటిని సొంత నాలెడ్జ్గా దాన్ని ముందుకు తీసుకెళ్లే ప్రయత్నం చేయండి అప్పులు చేయడము ఎవరి కోసం వచ్చేయడము వేరే వాళ్ళు ఎవరో ఏదో చెప్తే చేస్తున్నారు అనే భావనకు మీరు దూరంగా ఉండగలిగితే మంచి కాలం మీకు సొంతమవుతుంది సప్తమంలో కేతు సంచార స్థితి ఉండడం వల్ల స్వతహాగా మీ దగ్గర జ్ఞానం ఉంది ఐశ్వర్యం ఉంది హార్డ్వర్క్ చేసే మెంటాలిటీ ఉంది కనుక పక్క వారి కోసం మీరు దయచేసి త్యాగాలు చేయొద్దు ఊహాలోకంలో తేలిపోవద్దు అలాగే రాజస్థానంలో కుజశుక్ర సంచార స్థితి ఉండడం వలన కష్టపడి వారికి ప్రమోషన్స్ విదేశీయానము స్వగృహము రాజయోగం మీ సొంతం కాబోతుంది లాభస్థానంలో బుధాదిత్య రాజయోగం ఉండడం వలన ప్రభుత్వ అధికారులతో స్నేహ సంబంధాలు వ్యాపారాలు ప్రభుత్వ ఉద్యోగం ప్రయత్నం చేసేవారికి యోగదాయకం వ్యయంలో శని సంచార స్థితి ఉండడం వలన చిన్న చిన్న విషయాలకు ఆందోళన తగదు ధర్మ మార్గంగా ఉండండి ఆధ్యాత్మికంగా ఉండండి ఉన్నతమైన బంగారు భవిష్యత్తు జీవితానికి శ్రీకారం చుట్టండి అలాగే జల వ్యాపారాలు హోటల్ వ్యాపారులు సాఫ్ట్వేర్ ఉద్యోగస్తులు యూట్యూబ్ వాట్సాప్ ఫేస్బుక్లో నడిపించే వారు జర్నలిస్టులకు చాలా మంచి కాలము అని చెప్పి గమనించాలి ఫిబ్రవరి మాసంలో ప్రథమార్థంలో ముఖ్యమైనటువంటి పండుగల గురించి క్లుప్తంగా సవివరంగా సంపూర్ణంగా తెలుసుకుందాం మూడవ తారీఖున బహుళాష్టమి విశాఖ నక్షత్రము శనివారం సందర్భంగా అలాగనే తొమ్మిదవ తారీఖు రెండవ నెల రెండు వేల ఇరవై నాలుగు పుష్యమాస అమావాస్య కళౌ వెంకటనాయక నెడికి వెంకటేశ్వర స్వామి యొక్క జన్మక్ష జన్మ నక్షత్రం అవ్వడం వలన శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామి వారి యొక్క పూజ అర్చన కాళభైరవ ఆస్తకం చదవడం వినడం యోగదాయకం అని చెప్పి గమనించగలగాలి ఒక్కొక్క మాసంలో ఒక్కొక్క కాలభైరుడు ఉంటాడు కనుక ఈ పుష్యమాసంలో శ్రీ క్షేత్రపాలక కాళభైరవ స్వామిని స్మరించడం ధ్యానించడం ఆరాధించడం కాలభైరవస్తిగాన్ని వినడం వలన అంటే ప్రతి ఇంట్లో ఒక పెద్ద ఆయన ఉంటాడు ఆయన రక్షణ బాగుంటేనే ఇంట్లో వాళ్ళందరూ బాగుంటారు కనుక మనము మన కుటుంబ సభ్యులం కూడా క్షేమంగా లాభంగా ఆయుర ఉండగలగాలి అన్నట్లయితే శ్రీ క్షేత్రపాలక స్వామి వారి యొక్క స్మరణ ఇంట్లో కూష్మాండ దీపము స్వామి యొక్క సౌభాగ్య ముడుపును కట్టుకొని చేయడం వలన సర్వత్రా శుభం కలుగుతుంది అలాగే మీకు ఇంట్లో చేసుకోలేనటువంటి వసతి లేనటువంటి వారందరూ ఈ కిందిరిమర సంప్రదించినట్లయితే మీ గోత్రనామాలు పంపించినట్లయితే మీకు వీడియో కాల్ ద్వారా మన యొక్క నరదృష్టి నివారణ స్వామి యొక్క దేవాలయంలో అర్చన అభిషేకము కూష్మాండ దీపము హోమ కార్యక్రమంలో చేయించి స్వామి యొక్క ప్రసాదాన్ని ఇక కొరియర్ ద్వారా ఇంటికి పంపించడం కూడా జరుగుతుంది అలాగనే మనకు పదో తారీఖు నుంచి ఫిబ్రవరి పదో తారీఖు నుంచి మాఘమాసం ప్రారంభము శాస్త్రాల్లో మనకి ఏమని చెప్పారయ్యా అంటే ఆమా కావై ఆషాఢ కార్తీక మాఘ వైశాఖ మాసంలో అద్భుతమైనటువంటి ఆధ్యాత్మిక చింతనకు మంచి మాసాలు అని చెప్పుకోవడం జరుగుతుంది కనుక మాఘమాసంలో పరమేశ్వరుడి యొక్క స్మరణ స్వామివారి యొక్క దర్శనం అభిషేకం వలన యోగం కలుగుతుందని చెప్పి గమనించగలగాలి పద్నాలుగో తారీఖున మాఘశుద్ధ పంచమి మాఘపంచమి సాక్షాత్క మహా దేవి అమ్మవారు భూమండలంలో ఉండబడినటువంటి అందరికీ వాక్కును ప్రసాదించేటువంటి స్వామి వారు కనుక అందరికీ విద్యా వినయ సంపన్నం అంటారు విద్య ద్వారా వినయం వినయం ద్వారా ఉద్యోగం ఉద్యోగం ద్వారా ధనం ఆ ధనం దుర్వినియోగం కాకుండా సద్వినియోగం ఎలా పరచుకోగాలో మనకు సరస్వతి మాత ఆశీస్సులతో ఉండడం జరుగుతుంది అందుకే మనము మూడో సంవత్సరం చిన్నపిల్లలకు పడగానే మొట్టమొదటి అక్షరాభ్యాసం ఎప్పుడు చేయించాలి అని చెప్పి అనేక మంది తల్లిదండ్రులు ఎదురు చూస్తూ ఉంటారు ఆ రోజు మీ యొక్క చిన్నపిల్లలని సరస్వతి మాత దేవాలయానికి తీసుకొని వెళ్ళి అక్షరాభ్యాసం ఓం నమ శివాయ సిద్ధం నమమా అనేటువంటి మంత్రంతో సరస్వతి మాత పూజ చేయించి వ్రాయించడం అలాగనే చదువుకుంటూ చదువుతూ ఉండబడిన పిల్ల విద్యార్థిని విద్యార్థులందరూ కూడా బుక్స్లు పెన్నులు స్లైడ్స్ ల్యాప్టాప్స్ ఈ ప్రస్తుత కాలమాన ప్రకారంగా ఆధునికంగా చదువుకునే ఏ వస్తువులైనా కూడా అమ్మవారి దగ్గర పెట్టి పూజ చేసి లేదా ఆ కుంకుమ తీసుకొని వచ్చి పూజ చేసుకోవడం వలన సంగీతము సాహిత్యము నృత్యము అనేక కార్యక్రమాల్లో విజయానికి అమ్మవారి యొక్క ఆశీస్సులు ఉంటాయని చెప్పి గమనించగలగాలి ఆ రోజు వీలైనంత వరకు కూడా మనకు తెలుపు రంగు వస్త్రాలు ధరించ ధరింపచేయడము చక్కెర పొంగలి లాంటివి పాయసంతో కూడుకున్నటువంటి దద్దోజనం లాంటివి నైవేద్యం అమ్మవారికి పెట్టి పది మంది భక్తులకు ప్రసాదం పంచడం వల్ల అమ్మవారి యొక్క కృపకటాక్ష వీక్షణను మన అందరిపైన ప్రసరిస్తాయని చెప్పి గమనించాలి కనుక అదే కాకుండా ఈ యొక్క జ ఫిబ్రవరి నెలలో ఈ ప్రథమార్థం అంతనూ కూడా అద్భుతమైన విజయం ఇంకనూ సాధించగలగాలి అన్నట్లయితే ఈ యొక్క పాత్ర కంచు పాత్ర అంటారు స్వర్ణాకర్షణ కాళభైరవ స్వామి వారి యొక్క అక్షయ పాత్ర అక్షయము అనగా నశించబడినటువంటిది కాలభైరుడు అనగా కాలాన్ని శాసింపజేసే శక్తి కేవలం కాలభైరుడికి మాత్రమే ఉంటుంది కాళభైరవ స్వామి వారు కాశీ క్షేత్రంలో ఉండడము కాశీ క్షేత్రానికి క్షేత్రపాలకుడుగా ఉండడం జరుగుతుంది అలాగే ఉజ్జయిని క్షేత్రంలో కూడా అక్కడ ప్రాంతానికి ఆయనే తిరుగులేని చక్రవర్తి అలాంటి ఆ కాలభైరస్వామి స్మరణ ధ్యానము అలాగ ఈ అక్షయపాత్ర మన గృహంలో ఉంచుకొని ప్రతిరోజు ఉదయము సాయంత్రము మీరు పూజా కార్యక్రమం ముగించుకున్న తర్వాత రెండు అగ్రపత్తులను తిప్పి ఈ యొక్క కర్ర సహాయం ద్వారా వీటిని ఇలా చిన్నగా శబ్దం చేసినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది అలాగా ఈ యొక్క ఈ ఓంకార శబ్దాన్ని ఎలా సృష్టించాలి అన్నట్లయితే మనము గృహంలో ఇసురాయిని ఎలా తిప్పుతామో అలా చిన్నగా ఇక్కడ తిప్పగలిగినట్లయితే ఓంకార శబ్దం రావడం జరుగుతుంది ఈ యొక్క శబ్ద తరంగాల ద్వారా మానవుని శరీరంలో ఉండబడినటువంటి మూలాధార స్వధిష్టాన మణిపూర్వక విశుద్ధ అనహత ఆజ్ఞా చక్రాలు వికసింపచేసి గృహంలో ఉండబడినటువంటి నరదృష్టి శత్రు దృష్టి భూత ప్రేత పిచాచ బ్రహ్మర యక్షర యమదూత శాకిని డాకిని గ్రహదోషాలు తంత్ర ప్రయోగాలు తాంత్రిక ప్రయోగాలు నరదృష్టి దోషాలు తొలగిపోతాయని చెప్పి గమనించాలి మరొక్కసారి శబ్దం చేసే ప్రయత్నం చేద్దాం ఈ యొక్క శబ్ద తరంగాల్ని ఇంట్లో ప్రసరించడం వల్ల సర్వము ఐశ్వర్యం కలిగి అపార కుపేర సంపన్నులు అవుతామని చెప్పి గమనించాలి ఈ యొక్క అక్షయ పాత్రతో పాటి ఒక కాలభైన స్వామి యొక్క పిరమిడిని సౌభాగ్య ఒట్టిని డాలర్ని కంకణాన్ని మీ యొక్క పేరుపైన నలభై ఒక్క రోజులు కుష్మాండ దీపాన్ని కాలభైరవ హోమాన్ని మీకు ప్రత్యక్ష ప్రసారంగా చూపించి యొక్క ప్రసాదాన్ని మీకు అందజేయడం జరుగుతుంది ఆసక్తి గలవారు ఈ కింద నెంబర్ని సంప్రదించవచ్చు అలాగనే మీ వ్యక్తిగత జాతకం తెలుసుకోవాలనుకుంటున్నారా మీ పుట్టినటువంటి తేదీ నెల సంవత్సరం పుట్టిన సమయం రాసి మీరు వాట్సాప్లో పంపించగలిగినట్లయితే సంపూర్ణంగా వంద సంవత్సరాల జాతకాలు రాసి పంపించి మీరు పుట్టినప్పుడు గ్రహ గమనాలు ఎలా ఉన్నాయి ప్రస్తుతం ఎలా ఉన్నాయి రాబోయే కాలంలో ఎలా ఉన్నాయో సవివరంగా సంపూర్ణంగా తెలియజేయడం జరుగుతుంది అలాగే డేటా బర్త్లు లేనటువంటి అనేక మందికి మీ పేరు మొదటక్షరాన్ని అనుసరిస్తూ గవల ద్వారా అనగా రమణ శాస్త్రం ద్వారా భూత భవిష్యత్ వర్తమానాన్ని కాళభైరవ ఉపాసం చేత తెలియజేయడం జరుగుతుంది ఆ పేరు కూడా సక్రమంగా లేదు ఒక్కొక్కరికి రెండు మూడు పేర్లు ఉన్నాయి అనుకుంటున్న వారికి వారి యొక్క ముఖ ఛాయలను అనుసరిస్తూ వారి యొక్క చేతి యొక్క హస్తరేఖలను గమనిస్తూ గబలు వేసి తెలియజేయడం జరుగుతుంది అలాగనే మీ అబ్బాయికి కానీ అమ్మాయికి కానీ ఎంత ప్రయత్నం చేసినా వివాహం అవ్వడం లేదా ఎందుకు అవ్వట్లేదో తెలియచేస్తూ వచ్చేటువంటి అబ్బాయి కానీ అమ్మాయి కానీ గణాలు గుణాలు ఆ యొక్క వివాహ తదంత్రము సంతానము యోగము ఎలా ఎలాంటి యోగాలు ఉన్నాయి కూడా తెలియజేయడం జరుగుతుంది అలాగనే గతంలో వివాహమైన దంపతులు తరచుగా గొడవపడడం పోలీస్ స్టేషన్లు గొడవలతో దారితీస్తున్నాయా ఎందుకలా దారితీస్తుందో తెలుసుకొని పార్వతీ పరమేశ్వరులాగా ఉండేటువంటి ఆధ్యాత్మిక సలహాలు సూచనలు మీకు ఇవ్వడం కూడా జరుగుతుంది అలాగనే చాలామందికి జన్మకో శివరాత్రి అన్నట్టుగా బర్త్డే మ్యారేజ్ డే సంవత్సరంకి ఒకసారి వస్తుంది ఆ బర్త్డే వచ్చిన రోజన్న ఇంట్లో శుచి శుభ్రతగా ఏర్పాటు చేసుకొని నూతన పట్టు వస్త్రాలు ధరింప చేసుకొని ఇంట్లో ఒక లక్ష్మీ గణపతి హోమము ఆయుష హోమం చేసుకొని పది మందికి అన్న ప్రసాద వితరణ చేయండి మీ మీకు సంవత్సరాంతం ఆయురారోగ్యాలుగా ఉంటాయి అలా కుదరలేనటువంటి పక్షంలో మన యొక్క దేవాలయంలో ద్వాదశ జ్యోతిర్లింగేశ్వర స్వామి వారికి సహస్ర నర్మదా శివలింగేశ్వర స్వామి వారికి శ్రీ కాళీ సమేత నరదృష్టి నివారణ కళాబైన స్వామికి మీ పేరుపైన అర్చన అభిషేక హోమ కార్యక్రమం చేయించి మీకు ప్రసాదం కూడా అందజేయడం జరుగుతుంది కనుక మనమందరము కూడా జన్మదిన వేడుకలు చేసుకుందాం వివాహ వార్షికోత్సవ కార్యక్రమం జరుపుకొని మీ ఇద్దరి మధ్యలో ఉండబడినటువంటి ఆటంకాలను తొలగించుకునే మానవ ప్రయత్నం చేద్దాం అలాగనే మనం ఇంట్లో కాలభైర పూజ చేసుకోవాలి ప్రతిరోజు మన పైన అర్చన ఎలా చేయించుకోవాలి ప్రతిరోజు మన అభిషేకం ఎలా చేయించుకోవాలి అనే విషయాలను కూడా ఈ కిందముడు సంప్రదించినట్లయితే మీకు అందరికీ కూడా ఆ స్వామికి ఆశీస్సులను ప్రసాదింపజేయడం జరుగుతుంది అలాగనే ఈ మాఘమాసంలో పంచమి తేదీన అమ్మవారికి ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వదించాం ఓం ప్రణోదేవి సరస్వతి వాజేర్ వాజనీవతి దీనామ విత్రివతు మహాకాళీ మహాలక్ష్మి మహా సరస్వతి దేవతాధ్యునమో నమ అందరిపైన ఆ సరస్వతి మాత ఆశీస్సులు ఉండాలని కోరుకుంటూ ఆశీర్వచనం